శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. జనవరి మాసం ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో తులారాశి వారి జాతకులు నాలుగు కీలక సంఘటనలు జరగబోతున్నాయి. ఇది జ్యోతిష పండితుల మాట. ఏం జరగబోతుంది తెలియాలి అంటే గనక వీడియోని మీరు పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే ఏం చెప్పబోతున్నాము అనేది మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. అయితే తులారాశి వారి జాతకులు మీకు మాత్రం ఈ యొక్క సమయం చాలా వరకు కూడాను సమస్యలు తొలగించుకోవడానికి ఉపయోగపడుతుంది. నాలుగు సంఘటనలు కూడా జరగబోతున్నాయి. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో మీ యొక్క గోచార ఫలితాలు ఏమిటి, మీ జీవితంలో ఎలా ఉంటుంది, ఎన్ని కష్టాలు తొలగిపోబోతూ ఉన్నాయి, నాలుగు సంఘటనలు ఏమిటి అనేటటువంటి అంశాలు పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. తులారాశి వ్యక్తిత్వాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. తులారాశి జాతకులు ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యత ఇస్తుంటారు. మేలు చేసిన వారిని జీవితాంతము కూడా గుర్తు పెట్టుకునేటటువంటి వ్యక్తిత్వం కలవారు. కొత్త పరిచయాలకు లొంగి పాత స్నేహాన్ని మరచిపోయే వ్యక్తిత్వం వీరిది కాదు. అంటే కొత్త వ్యక్తులు లేదా కొత్త పరిచయాలు ఎన్ని పరిచయం అయినా కూడా, కొత్త వ్యక్తులు ఎంత ధనవంతులు అయినా కూడా పాత పరిచయాలు అస్సలు మర్చిపోరు. వీరు ఏ ప్రయత్నం చేసినా క్రమశిక్షణతో చేస్తారు. క్రమశిక్షణ చాలా ఎక్కువగా పాటిస్తుంటారు. వీరికి విజయాలు కూడా అధికంగానే వస్తుంటాయి. ఎంతైనా పని మీద శ్రద్ధ పెడుతూ ఉంటారు. అంతే క్రమశిక్షణ కూడా పెడుతూ ఉంటారు. అంకిత భావంతో పని చేస్తుంటారు. చేసే ప్రతి పనిలో హార్డ్ వర్క్, అంకిత భావం, క్రమశిక్షణ అధికంగా ఉంటాయి. ఉన్నత స్థాయికి అతి త్వరగా చేరుకుంటారు. ఇతరులతో ప్రశంసలు పొందుకుంటారు. పై అధికారులతో కానీ, సీనియర్ ఆఫీసర్స్ తో కానీ, కొలీగ్స్ తో కానీ, అంటే సహోద్యోగులతో కానీ మంచి ప్రశంసలు అందుకుంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. నాయకత్వం వహించాలి అనేటటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. గంభీరమైనటువంటి వాయిస్ తో పాటుగా మంచి నాయకత్వ లక్షణాలు కూడా పొందుకుని ఉంటారు. ఏ రంగంలో అయినా సరే ఈ రాశి వారు నాయకత్వాన్ని వహించాలంటూ ఇష్టపడతారు. అదేవిధంగా శ్రమిస్తారు. శ్రమకు తగ్గట్లుగా ప్రతిఫలితాన్ని కూడా పొందుకుంటారు. అంతేకాదు, ఎందులో అయినా సరే వీరు వీరిలో నాయకత్వమైనటువంటి లక్షణాలతో పాటుగా ఆ నాయకత్వాన్ని ఎలా కాపాడుకోవాలో అనే లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. శ్రమించే స్వభావం కలిగినటువంటి వారు కష్టానికి భయపడరు. ఒకటి సాధించాలి అంటే, ఒక పనిలో విజయం పొందాలి అన్న కూడా తప్పకుండా తగినటువంటి పనులు చేస్తారు. అంటే వీరు ఏదైనా విజయాన్ని పొందాలి అంటే తగినటువంటి కష్టం కూడా తప్పక ఉంటుంది. కష్టానికి తగ్గ ప్రతి ఫలితం కూడా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో జీవితంలో విజయం పొందడం కోసం, నాయకత్వమైనటువంటి లక్షణాలు పొందడం కోసం చాలా శ్రమిస్తుంటారు. ఎంతటి కష్టం ఎదురైనా కూడా అస్సలు కూడా కష్టాన్ని చూసి వెనకడుగు వెయ్యనే వెయ్యరు. కష్టాన్ని చూసి వీరు తగ్గే ప్రసక్తే ఉండదు. ఈ పనిలో ఎక్కువ కష్టముంది, ఇక నేను చెయ్యను అని వెనకడుగు అస్సలు వెయ్యరు. ఖచ్చితంగా అది ఎంత హార్డ్ వర్క్ అయినా కూడా ఒక్కసారి నిర్ణయించుకున్నారు అంటే ఎంత కష్టమైనా సరే శ్రమిస్తుంటారు. వీరు బంధాలు, బంధుత్వాలకు అధిక ప్రాధాన్యతను ఇస్తుంటారు. వీరిని దూరం నుండి చూసిన వారు గంభీరమైన కఠిన మనస్తత్వం, అధిక కోపాన్ని కలిగి ఉంటారు అని అనుకుంటారు. కానీ నిజానికి గంభీరమైన మనస్తత్వం అయినప్పటికీ కూడా అధిక కోపం అనేది ఎప్పుడు పడితే అప్పుడు అస్సలు చూపించరు. ఎక్కడ పడితే అక్కడ చూపించరు. సమయం సందర్భాన్ని బట్టి వీరి యొక్క కోపం, వీరి యొక్క లక్షణాలు బయటికి తీస్తూ ఉంటారు. అంతే తప్ప మిగతా అన్ని విషయాల్లో కూడా తులారాశి వారు మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఇతరులతో అనవసరంగా వివాదానికి దిగరు. వీరి యొక్క సమస్యలు, రహస్యాలు ఎవరితో పడితే వారితో అస్సలు చెప్పుకోరు. ఎవరితో చెప్పాలో వారితో మాత్రమే చెబుతూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి జనవరి మాసం ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో అద్భుతవంతమైన నాలుగు సంఘటనలు అయితే జరగబోతున్నాయి. వాటి వల్ల వీరు చాలా సంతోషంగా కూడా ఉండబోతున్నారు. అవి ఏమిటి అంటే గనక తులారాశి వారు కొన్ని సంతోషకరమైన వార్తల గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా వీరికి అంటే ఒక చిన్న మనసు ప్రతి స్పర్ధల వల్ల ఈ సమయం వీరికి మనశ్శాంతి లేకుండా గడిచే అవకాశం కనిపిస్తుంది. అందువల్ల ఆ యొక్క అంటే ఏదైతే మనశ్శాంతి లేకుండా గడుపుతూ ఉన్నారో, ఏ విషయంలో అయితే ఈ సమయంలో చాలా బాధగా ఉందో ఆ యొక్క సమస్య, బాధ అనేది తొలగిపోబోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యమైన పనులు కూడా ఈ సమయంలో వీరు నెరవేర్చే అవకాశం కానవస్తుంది. ముఖ్యమైన కీలకమైన అంశాల్లో విజయాన్ని పొందే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి.
thularasi జాతకంలో ఈ సమయంలో వీరు అనుకున్నది సాధించబోతున్నారు. ఈ సమయం వీరికి చాలా అంటే చాలా బాగా అనుకూలంగా ఉంటుంది. అనుకూల పరిస్థితులు అధికంగా ఉన్నాయి. ఈ రాశి వారి యొక్క భాగస్వామితో సంతోషపడబోతున్నారు. రావాల్సిన ధనం చేతికి అందే అవకాశం కానవస్తుంది. అప్పులు ఇవ్వడానికి లేదా తీసుకోవడానికి అనుకూలమైన సమయం అంటే అంటే అప్పులు ఎవరికైనా ఇచ్చి ఉంటే గనక అది మీకు ఈ సమయంలో వస్తుంది. ఇతరులకు అప్పు ఇవ్వాలి అంటే ఆచితూచి ఆలోచించి ఇవ్వాల్సి ఉంటుంది. అధిక పెట్టుబడి విషయంలో తప్పకుండా అనుభవజ్ఞులను సంప్రదించండి. అంతేకాదు, ఈ రోజున మీరు భవిష్యత్తు ప్రణాళికల కోసం తీసుకునే నిర్ణయాలు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు జీవితంలో తీసుకునేటటువంటి నిర్ణయం, ఈ రోజు మీరు తీసుకునేటటువంటి నిర్ణయం అంటే జనవరి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో మీరు తీసుకునే నిర్ణయం అనేది ఖచ్చితంగా మీకు శుభప్రదంగా ఉంటుంది. మీ జీవితంలో ఒక అద్భుతాన్ని సృష్టిస్తూ ఉంటుంది. అద్భుతవంతమైన జీవితంలో మంచి వాతావరణాన్ని గడపబోతున్నారు. ఈ రాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. కలిసి వచ్చే అవకాశం అద్భుతంగా కనిపిస్తుంది. అన్ని రకాల దరిద్రాలు కూడా తొలగిపోయి సమస్యల నుంచి విముక్తి పొందే అవకాశం, సందర్భం, సమయం ఇది అని చెప్పొచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వ్యక్తిగతంగా వీరు పడుతున్నటువంటి అంటే కొన్ని ఏమైతే వ్యక్తిగత సమస్యలు ఉన్నాయో అవి ఈ సమయంలో ఒక కొలిక్కి వస్తాయని చెప్పుకోవచ్చును. వ్యక్తిగత సమస్యల నుంచి బయటకు రాబోతూ ఉన్నారు, అవకాశం కనిపిస్తోంది. అలాగే ఈ యొక్క సమాచారం కూడా అందుతుందని చెప్పుకోవచ్చు. thularasi వారికి అనేక రకాల సమస్యల నుంచి విముక్తి పొంది విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో శుభవార్తను వినబోతున్నారు. విద్యాపరంగా కావచ్చు, నూతనమైన వ్యాపారం కావచ్చు, ఇలాంటి వాటిలో ఈ సమయంలో మీరు విజయాన్ని పొందుకోబోతున్నారు. కష్టమైనటువంటి పనుల నుంచి బయటకు వస్తారు. శ్రమ అనేది తగ్గిపోతుంది. వివాహాది శుభ కార్యక్రమాల్లో ఆటంకాలు ఉన్నవారు వాటి నుండి విముక్తి పొందే అవకాశం కనిపిస్తోంది. కష్టాలు అనేవి తీరిపోయే సమయం అండి, అతి త్వరగానే వస్తుంది. ఇలా విద్య, ఉద్యోగ, వ్యాపారం వీటిలో అయితే అద్భుతాలు జరుగుతాయి. ఈ సమయం అనేది భవిష్యత్తు తరాల కొరకు కూడా అంటే భవిష్యత్తు కోసం కూడాను మీరు చేసే ప్రణాళికలు కూడా విజయవంతమయ్యే అవకాశం కానవస్తుంది. ఈ నాలుగు సంఘటనల వల్ల ఖచ్చితంగా మీ సమస్యలైతే తొలగిపోతాయి. అన్నింటిలో కూడా విజయవంతమైన జీవితం గడపబోతున్నారు. విజయాలు ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఈ రాశి వారికి బాగా కలిసొస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.